ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. ఈరోజు వాస్తుశాస్త్రరీత్యా మేడ మెట్ల క్రింద తీసుకోవలసినటువంటి జాగ్రత్తల గురించి చర్చిద్దాం. మేడమెట్టులు అంటే అంతస్తులను ఎక్కడానికి మనం ఉపయోగించే మేడమెట్లు. ఈ మేడమెట్లు మన యొక్క గృహానికి బయట భాగంలో సాధారణంగా నిర్మించుకుంటూ ఉంటాం. అదేవిధంగా కొంతమంది గృహానికి లోపల భాగం నుంచి డాబా పైకి వెళ్ళడానికి మెట్లు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. మరి కొందరు డూప్లెక్స్ ఇల్లు నిర్మించుకున్నప్పుడు లోపలి భాగంలో మెట్లు నిర్మాణం చేస్తూ ఉంటాం. ఈ విధంగా డూప్లెక్స్ ఇల్లు అవ్వచ్చు, డూప్లెక్స్ కానీ మామూలు డాబాలు కానీ మేడలు కానీ కావచ్చు. ఏవైనా సరే మెట్లు నిర్మించినప్పుడు మెట్ల క్రింద భాగంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మెట్లు ఎలా నిర్మించాలి, ఏ దిశలో నిర్మించాలి అనే దాని గురించి కాదు ఇప్పుడు మాట్లాడేది, అది వేరే సబ్జెక్టు. మెట్ల క్రింద తీసుకోవలసిన జాగ్రత్తలు. ఈ మెట్ల క్రింద చాలామంది ఒక అరమరగా ఏర్పాటు చేసి దానికి ఒక తలుపులు కట్టి ఒక కబ్బోర్డ్లా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది ఒక గదిలా ఏర్పాటు చేసి దానిని ఒక స్టోరేజ్ రూమ్గా కానీ లేకుంటే ఒక బాత్రూము లాబొరేటరీగా కానీ నిర్మాణం చేస్తూ ఉన్నారు ఈ రోజుల్లో చాలామంది. అయితే ఈ విధంగా మెట్ల క్రింద మనం ఇటువంటి నిర్మాణాలు చేయవచ్చా చేయకూడదా అంటే చేయకూడదు అని చెబుతుంది వాస్తుశాస్త్రం. మెట్ల క్రింద ఖాళీ భాగాన్ని ఖాళీ స్థలంగా అలా ఉంచాలి తప్ప ఏ విధమైనటువంటి గదులు, అరమరలు వంటి నిర్మాణం చేయకూడదు. అయితే బాత్రూంలు, ల్యాబొరేటరీలు మెట్ల కింద కట్టకూడదు. కానీ సెప్టిక్ ట్యాంకును ఆగ్నేయ మూలలో అంటే తూర్పు ఆగ్నేయ మూలలో మెట్లు పెట్టినప్పుడు కానీ, వాయువ్యంలో అంటే ఉత్తర వాయువ్యంలో మెట్లు పెట్టినప్పుడు కానీ మెట్ల క్రింద సెప్టిక్ ట్యాంకును మాత్రం ఏర్పాటు చేసుకోవచ్చు. సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నప్పుడు దానికి పాటించవలసినటువంటి నిబంధనలు పాటిస్తూ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అంతేకాని ఈ మెట్ల క్రింద ఏ విధమైనటువంటి నిర్మాణాలు చేయకూడదు. అయితే మెట్ల కింద గదులు, బాత్రూంలు కట్టకూడదు అని చెప్తున్న సందర్భంలో చాలామంది ఏం చేస్తున్నారంటే మెట్లకు తగలకుండా మెట్ల క్రిందుగా, అంటే మెట్లతో సంబంధం లేదు అనే విధంగా మెట్లకు ఏ విధమైనటువంటి తగలకుండా మెట్లకు ఈ యొక్క బాత్రూమ్ గదులకు ఖాళీ ఏర్పరిచి కడుతున్నారు. అయితే ఇది కూడా దోషమేనండి. మెట్ల క్రింద మెట్లకు తగులుతూ గది కట్టినా, మెట్లకు తగలకుండా గది కట్టినా కూడా ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. కనుక మెట్ల కింద ఏ విధమైన గదులు కానీ బాత్రూంలు కానీ నిర్మాణాలు చేయకుండా ఉండటం చాలా మంచిది. లోకా సమస్తా సుఖినో భవంతు.